భూపాలపల్లి జిల్లా కాటారం మండలం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ముందస్తు నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారు. స్వయం కృషి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. అనంతరం కేక్ కట్ చేసి నూతన వేడుకలను జరిపారు. ఈ సందర్భంగా సిఆర్పీఎఫ్ జవాన్ మనోహర్ మాట్లాడుతూ,
పేరెంట్స్ మీ అందరు చెప్తున్నా, ఈ రోజులల్లా చిన్న చిన్న వాటికే మీరు మీ పిల్లల్ని కొడుతున్నారని చెప్పేసి కంప్లైంట్ తీసుకొని వస్తున్నారు. అట్లా చేయకండి. అలాగే యువత కూడా, ఇక్కడ ఉన్న యూత్ కూడా స్వయం కృషి టీం మాదిరిగా ఎక్కడైతే మీరు పుట్టి పెరిగి ఉన్నారో, ఎక్కడైతే మీరు ఆ, పుట్టారో, ఈ కన్న ఊరు అనేది మీ కన్న తల్లి లాంటితో సమానం. కాబట్టి మీరు ఎక్కడున్నా కూడా ఇలాంటి మీ సొంత ఊళ్ళకి వచ్చి చదువుకునే విద్యార్థులకు సాయం చేస్తే, వాళ్ళకి ఈ రోజు పది మందికి చేస్తే రేపటి రోజులలో ఒక వెయ్యి మందికి వాళ్ళు కూడా సాయం చేస్తారు. కాబట్టి సో మీరు కూడా ఆ, యువతి యువకులు మీరు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
Friends సంస్థ గ్రూప్ వాళ్ళు స్నే- వాళ్ళందరి పేరు పేరున ధన్యవాదములు. ఎందుకంటే మా పాఠశాలకు వచ్చి ప్రత్యేకంగా పేద పిల్లలకి ఉచితంగా బ్యాగ్ పంపిణీ చేయడం, అదేవిధంగా నూతన సంవత్సరం అంటే పా- పాత సంవత్సరానికి పోగొట్టి నూతన సంవత్సరం వస్తుంది కాబట్టి కేక్ కట్ చేసి వాళ్ళందరినీ ఆనందం కలిగించారు. అదేవిధంగా ఎన్నో ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహించి వారి యొక్క సేవా కార్యక్రమాల ద్వారా పేద పిల్లలను కూడా ఇంకా ఆదుకోవాలని మనస్ఫూర్తిగా వాళ్ళను కోరుకుంటూ అడ్వాన్స్ గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you sir, thank you.
ఈ కార్యక్రమంలో స్వయం కృషి స్వచ్ఛంద సంస్థ సభ్యులు సతీష్, విక్రమ్, సరియన్, షయ్యద్, పవన్ మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.